Friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే December 31 ఈ ఇయర్కి లాస్ట్ డే ఇది. ఇక మా బిడ్డ ఇప్పుడే లేచింది. గుడ్ మార్నింగ్ చెప్పరు అందరికి.
పాప.
పాపనా? పాప గుడ్ మార్నింగ్. ఓకేనా? ఇప్పుడైతే కూర ఏమన్నావే అయితే కడిగేసింది.
చింతపండు కూడా నానబెట్టిన, చాయ్ పాలు వచ్చినాయి, చాయ్ పెట్టిన.
చింతపండు అయితే వేస్తే పాలు. ఇక నిన్న మిర్చీలు చేసుకున్నాం రెండు.
ఇలా నూనె ఉన్నది కొంచెం.
మళ్ళా అద్దు ముట్టద్దు, అన్నం అయిపోయింది కానీ.
రైస్ అయింది.
ఏమైందిరా స్మైలీ?
డాడీ పిలుస్తాడు.
స్మైలీ అలా కేక్ కోద్దాం అప్పటికి. ఎట్లా కోద్దాం?
నెయిల్ పాలిష్ చూపి డాడీకి.
అరే నీ నేల్ పాలిష్ చూపిరా. అవ్వ తోఫ వచ్చింది కదరా.
కాళ్ళకు కూడా.
కాళ్ళకు కూడా ఉందా? సూపర్. ఎందుకు పెట్టుకో? 31stా? ఇవాళ డ్యాన్స్ చేస్తావా?
టైం అవుతుందంటే.
టైమా? ఇక టైం వచ్చేసి టైం చూపించమంటుంది మా బిడ్డ, ఎందుకంటే ఎప్పుడు ఎట్లా తీస్తాను అని చెప్పాడు అనుకో. టైం వచ్చేసి 8 అవుతుంది. 8 అవుతుంది రా స్మైలీ, 8 అవుతుంది. ఓకే, పాలు వచ్చినాయి, తాగుదామా? నువ్వు తాగుతావా?
నువ్వు చాయ్ ఎట్లా తాగు?
తాగు. స్మైలీ తెల్లారింది యారా? తెల్లారింది కదా. అందరు తెల్లారింది, ఎటు ఎటో పోతా. అరే మన ఇద్దరు సేమ్ డ్రెస్ రా, పింక్ పింకే కదా. ఇవాళ కేక్ ఎట్లా కొద్దాం చెప్పరా, చూపి చెప్ప ఒకసారి. కేకు గిట్ట గిట్ట కొద్దామని చెప్పరా. ఎట్లా కొద్దావురా? బీచ్ అయితే చెప్పాలరా, గట్ల కాదు కదా. పిట్ట వచ్చిందా? ఎక్కడికి వచ్చింది? పిట్ట రాలే, అక్కడ లేదు. ఉన్నదా లేదా? పిట్ట వచ్చిందా? మా మేడం అయితే మా బిడ్డకు పాలైతే కలుపుతాంది.
పాలు తాగుతుందేమని ట్రై.
ట్రై. ఫ్యాన్ బంద్ చేసినాం కానీ చలికి వర్షం అయితే లేదు. ఇక చూడు, మేము అనుకోకుండా ఇవాళ పొద్దుగాల డ్రెస్సులు మూడు పింక్ పింక్ కలర్ వేసిన.
అందరూ మ్యాచింగ్ మ్యాచింగ్ ఏమే.
ఇక మధ్యాహ్నం అయితే లంచ్కి వచ్చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4 అవుతుంది.
4 అవుతుంది.
మా బిడ్డ కిందికి పోయిందా?
అత్తమ్మ దగ్గరికి నాన్న పోతా నాన్న పోతా అనేది వాడు.
మా బిడ్డ కిందికి పోతా కిందికి పోతా అని ఎడతా అంటే సరే కింద పెట్ట, కిందకి పోయింది. ఇప్పుడు కూర అయితే నేను వచ్చేసరికి బోర్లు అన్ని తోమింది, చూపిస్తా ఒక్క నిమిషం. దాన్ని కింద దింపినాక పంపించినావా?
అద్దం కిందికి పోయిన అత్తమ్మ దగ్గర పోయినాక తోమిన.
ఇక బోర్లు అన్ని దోమడు అయిపోయింది. ఇక అన్నం పొద్దుగాల వండింది, ఇక్కడికి ఇది అయిపోతుంది.
అయిపోయింది.
బెండకాయ సూప్
కొంచెం ఉన్నది ఉన్నది కానీ ఇంకా తినబుద్ధి.
అయిపోయిందా? ఇప్పుడు ఇదేంటిది?
పులిహోర చేద్దామని చింతపండు అని పెట్టిన.
పులిహోర పులుసు వేసి తర్వాత అన్నం వండుడేనా? ఓకే
ఇక చింతపండు అంత మంచిగా గుజ్జు మంచిగా ఉంటది కదా అని.
Okay right. తిన్నాక పోతే ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4 అవుతుంది. మార్నింగ్ 9:30 9:45 పోయి ఇప్పుడు వచ్చిన నేను. పొద్దుగాల కొంచెం ఏదో కూర ఉండే పొద్దుగాల, అలసందకాయ కూర ఉండే, వంకాయ కూర ఉండే పొద్దుగాల అన్ని మొన్నటిది కొంచెం వేసుకొని తిన్నా.
తిన్నా. వంకాయ వంకాయ అలసందకాయ. నిన్న ఇవాళ పొద్దునే అండి అత్తమ్మ.
అలసందకాయ కూర నిన్న కాదు, ఇవాళ పొద్దుగాలనే మా అమ్మ వేసింది. అదే కొంచెం కూర వేసుకొని తిని వెళ్ళిపోయినా. ఇప్పుడైతే మళ్ళీ రాత్రి, అయ్యో చెప్పుడు మర్చిపోయినా, కేకులు రోడ్ల మీద కేకులు ఇంకా పెట్టలే కేకులు.
కేక్ తెచ్చినావా? అయ్యో
కొంచెం అయినాక రాంగా స్టూడియో బంద్ చేసుకొని రాంగా కేక్ పట్టుకొని వస్తా. మా బిడ్డ అయితే కేక్
ఇప్పుడు మధ్యాహ్నం వండది, నైట్ వండది కావచ్చు అనుకుంటున్నా కానీ ఇవాళ 31st కదా పంటది.
పండకుండా ఏం కాదు, కేక్ కట్ చేసుకోవచ్చు, తీసుకొస్తా అప్పటికి.
ఇక పులిహోరనైతే కంప్లీట్ అయింది.
ఇప్పుడే స్టూడియో నుంచి ఇంటికి వచ్చిన టైం వచ్చేసి 7:20 అవుతుంది. ఇలా కొంచెం తొందరగా వచ్చేసిన, ఏం వర్క్ లేదని చెప్పి. ఇగో చీకటి అయితే అయిపోయింది. ఇక్కడికి ఎందుకు సెల్లు తీసుకొచ్చుకున్నా అంటే ఇగో కేక్ ఇక్కడ తీసుకొచ్చి అయితే పెట్టిన, తీసుకొని అయితే పోతాను. ఇక మా ఊర్లో ఏమంటారు ఇక చూస్తే ఇక మా బిడ్డకు చూపిస్తా. Smiley
Cake
cake, happy new year cake night cut చేద్దాం కొంచెం తిన్నాక.
night cut చేస్తావా? ఇప్పుడు పెడుతుంది
కేక్ ఇద్దాం గింత తీయచ్చు కానీ. ఇక మేము బోళ్ళు అయితే దోమింది మా మేడం నేను వచ్చేసరికి అయితే. ఇక పులిహోర వేసేసింది.
పులిహోర కూడా వేసిన, తిన్నా కూడా ఉన్నది, ఇక్కడ ఉంది.
పులుసు ఉండేనా ఇంకా తిన్నావా? ఏది కొంచెం పులిహోర పులుసు వేసి రైట్ ఉండని. ఆగు ఆగు ముట్టకు ఆగు రసం అయితే బండి మీద రాగా డొలుగు డొలుగులు అయినట్టున్నది, కొంచెం పడ్డట్టున్నది.
అంటుంది కదా నేను కేక్ ఇంకా
స్మైలీ తింటావారా? కేక్ తింటావా?
ఇత ఇత ఇత
గీ క్రీమ్ బిట్ట వేస్తారు, చూద్దాం తింటావా చూద్దాం. తింటావా?
తింటది, క్రీమ్ తింటది.
అర్రే ఎట్లున్నది చెప్పరా?
ఎట్లున్నా చెప్పు, ఎట్లున్నా పెట్టు, ఎట్లున్నా చెప్పు.
సూపర్ ఉన్నదా? హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పినావు అందరికి.
హ్యాపీ న్యూ ఇయర్ అను,
మళ్ళీ చెప్పు ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అను.
హ్యాపీ న్యూ ఇయర్ అను, new year.
Happy new year. Okay ఉండని ఎవరా కొంచెం అయినాక కడిగేద్దాం అన్నం తిన్నాక. బట్టలు వేసేయాలి పావ, అదేం చేయగలుగుకుంటుందా? కడుక్కొనరా, నేను బట్టలు వేసే వద్దు పట్టుకునిరా. చేసినావు అనుకో ఇక కథం 31st అదే అవుతుంది. ఇక మొత్తం లైటింగ్ ఇవన్నీ ఇంకొంచెం అయితే సౌండ్ పొల్యూషన్ స్టార్ట్. కూలర్లో నీళ్ళు ఎందుకు పెట్టినావు అంటే నీళ్ళు లేకుండా
నీళ్ళు కొన్ని ఉండే ఉడకపోతుంది అనమాట. ఇక
సరే ఏం చేయాలి? లిక్విడ్ అమ్మ ఎత్తది, నేను ఎందుకు ఎత్తా చెప్పు. ఇప్పుడు అమ్మ తింటావా నువ్వు కేక్ తింటావా? ఇగో ఇవి బట్టలు అయితే వేసేసుకుంటాం. అది నువ్వు కింద పడతావు అలా నాకు తెలుసు. నీ పని నువ్వు చెయ్యి, అర్థమైందా?
తెస్తుంది పాపం అది ఎప్పుడైనా.
పోయి నువ్వు చూసుకోపో, టీవీ చూడిపోన్నాడు, నీ పని నువ్వు చేసుకోపో. ర్యామ్స్ పెట్టినాగా చెయ్యి చూడుపో. చూడవా? ఎందుకు? ఎందుకు? మా బిడ్డ మేము వేసింది కాక మా బిడ్డ పని చేస్తుంది.
ఇదే
అవన్నీ వేసేయి ఇక ఒక్కొక్కటి మెల్లగా వేయరా, ఈ చేయితోనే. వెరీ గుడ్, వేసేయి.
అల్లి ఇరకకు ఇట్రా జల్లగలే.
నువ్వు ఇరుకుతావు అందులోనే, నువ్వు అన్ని టకటక పనులు చేయకు.
అది స్మెల్ వస్తుంది వాషింగ్ మిషన్ దానా.
పనులు ఏమో చెయ్యవు. మమ్మీ ఎత్తే మమ్మీ వేయనివ్వు. వేసుకోపో నీ బట్టలు నువ్వే వేసుకోపో అన్నాడు.
నీ బట్టలు ఈడున్నాయి ఇక
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగానైతే అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. పొద్దున్నైతే 7కి లేచినాం. రాత్రి కేక్ కట్ చేద్దాం అనుకున్నాం. ఇట్లా మా బిడ్డ అన్నది మాకు నిద్రమత్తల ఏం చేసినా తెలియదు. ఒక చిన్న క్లిప్ కేక్ అయితే పట్టుకునేది అయితే తీసింది మా మేడంది అయితే. ఇక ప్రజెంట్ అయితే ఇక కోసే టైం అయితే లేదు. మా బిడ్డ వండుకున్నది. ఇప్పుడు మా బిడ్డతోనే కోపిద్దాం అనుకున్నాను, ఇక మా బిడ్డ వండుకున్నది. కొంచెం కేక్ కట్ చేసేసుకొని ఇక మేమైతే తిన్నాం. మా మేడం అయితే ముఖ్యత అన్ని బట్టలు అన్నీ అయిపోయినాయి నిన్ననే. చలి పెడతా న్యూ ఇయర్
ఘోరంగా హ్యాపీ న్యూ ఇయర్.
అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పిన. ఓకే, రాత్రి కేక్ మనమే కట్ చేసుడు అయింది కానీ
లాస్ట్ అన్నది కదా, ఏంది సరి ఏమిటి కాదు.
ఇక తీయాలి మా బిడ్డ వండదని. ఈ బట్టలు అయితే రాత్రి వేసేసిన అన్ని.
కానీ ఇంత చలి పెడతాను, ఏం చెయ్యాలా?
అది మాత్రం బాగా పెడతాను ఇక ఈ ధరకైతే. ఇంత నేను పొద్దుగాల లేచిన తర్వాత ముఖం తోమిన తర్వాత చికెన్ సెంటర్ కాడ పోయినా కానీ చికెన్ సెంటర్ ఇంకా తెరవలే. ఎందుకనంటే వాళ్ళకు కూడా న్యూ ఇయర్ అని కాదు కానీ నిన్న రాత్రి ఇక బాగా చికెన్ కొట్టవచ్చు.
వాళ్ళకి కూడా న్యూ ఇయరే కదా.
ఇప్పుడు ఇల్లు అయితే ఊడ్చి తుడిచి ముగ్గెత్తాను మా మేడం. ఇక కొన్ని అయితే ఎన్ని రెండే బోళ్ళు ఉన్నాయి కానీ నైట్లో దోమిన బోళ్ళు కూడా అన్నీ అయిపోయినాయి. ఇక కొంచెం ఫ్రెష్ అయ్యామన్న మూమెంట్లో ఇక మరి మిస్ అయింది ఒక్క ఏమైతే లేదు. ఇవాళ చికెన్ అయితే తీసుకొస్తా పోయి ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత పోతా. ఇప్పుడే పోతా, వాళ్ళు ఇంకా తెరవలే. 8కి వెళ్ళి పోయినా వరకు కొంచెం రష్ ఎక్కువ తక్కువ ఎక్కువ కానీ 8 తీస్తారని నేను అనుకుంటాను. అందుకని చెప్పి ఇక మెల్లగా పోతే ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత చూద్దాం. మేము బిడ్డలు వేస్తుంది ఇంకొక అరగంట అయితే. ఫ్రెష్ అప్ అయినాం, దీపాలు అయితే వెలిగించేసినాం. ఇక నేను ఆ దీపాలు వెలిగించేలోపు అయితే ఆల్రెడీ పాలసినా చాయ్ చేసిన.
వచ్చినాయి, చాయ్ పెట్టిన మసులుతుంది.
మా బిడ్డ అయితే లేవలే, అందుకని చెప్పి మాకు 8 పని మొత్తం అయిపోయింది. కంప్లీట్ చేసుకుందామని చేసినాం. టీ చాయ్ అయితే తాగిన తర్వాత చికెన్ అయితే తీసుకురావాలి. చికెన్ తీసుకొచ్చిన తర్వాత వంట అండుడు బగారన్నం వేసుకుందాం. ఇవాళ బగారన్నం వేసుకుందాం.
బాగానే.
ఇక చికెన్ అయితే తీసుకొచ్చిన, బియ్యం అయితే నానబెట్టినట్టుంది. ఇక మా మేడం ఆల్రెడీ బగారా రెడీ చేసింది. మా బిడ్డ లేచింది, చూపిస్తా. కొత్త సంవత్సరం పూట ముఖం తోముతారు. Good morning smiley, good morning, happy new year, happy new year, happy two అట.
2 అంట, Happy 2.
ఓకే, తోము తనం చేసినాక చెప్పుదాం అందరికి కొత్త రిజిస్ట్రేషన్ చేసినాక. చికెన్ సెంటర్లో ఫుల్ రష్ ఉన్న జనాభా మాత్రం ఘోరంగా ఉన్నారు. నిన్న రాత్రి 1 దాకా కొట్టిరట, 1, 1:30 దాకా నిద్రమత్తులనే ఉన్నారు అందరూ. నేనైతే పోయినా చికెన్ సెంటర్ ఇక మాకు దగ్గరనే స్టూడియో క్యాబిన్ అయితే తీసేసి షట్టర్ తీసి ఓడిసి అగరబత్తులు అయితే వెలిగించేసిన, రాంగ క్యాబిన్ తాళం వేసేసిన. ఓకే, ఇది ఎందుకనంటే ఇప్పుడు నేను పోంగా ఒకవేళ చికెన్ తిని పోతా కాబట్టి ఎందుకు మళ్ళా అగరబత్తులు ఎట్లా స్టూడియోలో ముట్టియాలా అని చెప్పి తొందరనే పోయినా తాళం చేసేసి పెట్టేసి. చికెన్ అయితే కొంచెం పెద్దగానే కోసిండు మొత్తం. ఇక కొంచెం చిన్న చిన్నగా కోసుకొని రెడీ చేసేసి పెట్టుకోవాలి. ఇక ఈ అయితే ఇక ఇది స్టోరీ. ఈ కొత్త సంవత్సరం అయితే చికెన్ అయితే వండుకున్నాడు. ఇక లాస్ట్ వరకు మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.